నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితురాలు, చాలా అంటే చాలా ప్రముఖమైన వ్యక్తి, నాకు ఆప్తురాలు అని చెప్పొచ్చు. మన ఛానల్లో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం గతంలో కూడా. ఇక ప్రతి నెల రాశి ఫలితాలతో పలకరిస్తూనే ఉంటారు రఘుప్రియ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్. అలాగే లైఫ్కి సంబంధించి మీకు సైకాలజీకి సంబంధించి ఎలాంటి సమస్యలున్నా చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. వాస్తు అలాగే ఇటు జ్యోతిష్యానికి సంబంధించి కూడా మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, ఇక నెక్స్ట్ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందండి ఈ మాసం?
ఓకే. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా ఈ మాసం చాలా చక్కగా ఉంది. ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే కనుక కెరియర్ పరంగా చాలా బాగుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పదోన్నతులు వస్తాయి. అయితే పదవింటికి అధిపతి అయిన శని తిరోగమనంలో ఉన్నాడు. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. బాగుంటుంది కానీ కొంచెం శ్రమ. శని ఎక్కువ శ్రమకారకుడు, శ్రమనే ఇస్తాడు. అయితే వీళ్ళు చేసేదానికన్నా కొంచెం ఎక్కువ ప్రయత్నం చేస్తే కనుక మంచి ఫలితాలు సాధిస్తారు. తర్వాత ఏవైనా పరీక్ష ఎగ్జామ్స్ అవి అపీర్ అయిన వాళ్ళు కనుక సక్సెస్ సాధించే అవకాశాలు కనబడుతున్నది. శుక్రుడు మరియు కేతు కూడా ఈ గ్రహాలు రెండు మాసం ప్రారంభంలో ఐదో ఇంట్లోకి పెడుతున్నారు ఈ రాశి వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వాళ్ళు కుజుడికి ప్రభావితం అవుతున్నారు. కుజగ్రహం అంటే మనకి తెలిసిందే కదా, చదువులో ఏకాగ్రత లోపిస్తుంది అంటే విద్యార్థులకి. అదే ఉద్యోగస్తులకు కానీ మిగతా వాళ్ళకి ఏంటంటే ఏకాగ్రత లోపిస్తుంది. చదువులో కానీ కెరియర్లో కానీ ఏకాగ్రత అనేది లోపిస్తుంది.
లోపిస్తుంది.
తర్వాత ఏంటంటే సాంకేతిక పరమైన సమస్యలు, అంటే టెక్నికల్గా ఉన్న జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి అందులో కొంచెం సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే వీళ్ళకి ఎవరైనా స్నేహితుల ద్వారా, అంటే టెక్నికల్గా ఉన్న కెరియర్ పరంగా ఓకే, కానీ విద్యార్థులకు కానీ వీళ్ళు మిగతా వారికి కానీ స్నేహితుల వల్ల కొంచెంగా ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. చదువులో ఆటంకం కలిగించవచ్చు, లేదా ఉద్యోగంలో ఆటంకం కలిగించవచ్చు. అంటే యజమానుల ద్వారా కాదు, స్నేహితుల ద్వారా ఆటంకాలు కలిగే అవకాశాలు కనపడుతున్నది. అయితే మొదట్లో అంటే వీరు ఎక్కువగా బృహస్పతి ఆరాధన చదువుకుంటే తప్పి కొంచెం తప్పించుకోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే.
తదుపరి ఈ స్నే ఈ విద్యార్థులకి బృహస్పతి అంటే గురువు కదా, వారి యొక్క ఆరాధన చేస్తే వీరికి ఉద్యోగస్తులకైతే ఆ దాన్ని దాటుతారు. విద్యార్థులకైతే ఎవరో ఒక గురువు ద్వారా అంటే ఉపాధ్యాయుల ద్వారా వీరికి ఆ ఆటంకాన్ని తొలగే అవకాశం కనబడుతోంది.
ఉంటుంది.
అయితే ఆరవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు సెప్టెంబర్ పదో తారీఖున తన సొంత ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. దానివల్ల ఏంటవుతుందంటే కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి.
ఓకే.
ఆహ్, మార్చి ఆహ్, అంటే మార్స్ రెండో ఇంట్లో ఉంటాడు. మార్స్ ఎప్పుడైతే రెండో ఇంట్లోకొచ్చాడో వాళ్ళకి ఒక రకమైన చేదు అనుభవం జరుగుతుంది. అంటే ఒత్తిడి మీద ఒత్తిడి కలుగుతోందనమాట వీళ్ళకి.
ఓకే.
ఆహ్, తర్వాత ఏమిటవుతుందంటే ఆహ్, ఈ ఒత్తిడిల వల్ల సొంత వాళ్ళే వీళ్ళని కించపరిచేలాగా ఉంది.
ఓకే.
ఉద్యోగంలో బాగుంది, బృహస్పతి సహాయం చేస్తాడు. విద్యార్థులకి బృహస్పతి సహాయం చేస్తాడు. కానీ ఇంటి కుటుంబ పరంగా కొంచెంగా ఆహ్, గొడవలు కనపడేటట్టుగా ఉన్నదనమాట.
ఓకే.
అయితే ఆహ్, వీళ్ళు కనుక మాట మంచితనంతో కనుక ప్రవర్తించినట్టయితే, కోపమొచ్చినా అణుచుకొని, ఓర్పుతో కనుక ఉన్నట్టయితే శత్రువులు మిత్రులవుతారు. గొడవలు తగ్గుముఖం పడతాయన్నమాట.
ఓ
ఆహ్, తర్వాత ఇదే మాట వీళ్ళు ఈ మాసమంతా అలవాటు చేసుకోవాలి. ఆహ్, తర్వాత వీరికి ప్రేమ వ్యవహారం కానీ, లేదా పెళ్లి వ్యవహారాలు కానీ ఆహ్, అటు ఇటుగా ఉన్నట్టయితే కనుక శుక్రుణ్ణి పూజించినట్టయితే, శుక్ర జపం చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఆహ్, తదుపరి వీళ్ళకేంటంటే ఆరోగ్యపరంగా వీటికి ఎటువంటి ఇది లేదు.
ఓకే, బాగుంటుంది.
ఆరోగ్యపరంగా చక్కగా ఉంది. కుటుంబంలో అయితే గొడవలు కనిపిస్తున్నాయి కానీ ఆరోగ్యపరంగా బానే ఉంది.
ఆరోగ్యం బాగానే ఉంటుంది.
డబ్బు పరంగా కూడా అంతంత మాత్రంగా ఉన్నదనమాట.
ఓకే.
అయితే ఆహ్, ఒక వీళ్ళకి ఇష్టమైన ఒక వ్యక్తి కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, ఒక వీళ్ళకి అత్యంత ప్రియమైన వ్యక్తి ద్వారా వీళ్ళకి ఒక రకమైన చేదు అనుభవం అనేది ఎదురయ్యే అవకాశాలు కనపడుతున్నాయన్నమాట.
ఓకే.
అయితే సెప్టెంబర్ పదహారో తారీఖున సూర్యుడు తన సొంత ఇంట్లోకి తన సొంత ఇంట్లోకి వెళ్ళి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు అక్కడ ఉండడం జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏంటొస్తుంది అంటే ఆహ్, ఆర్థిక పరిస్థితిలో ఒక శుభవార్త వినడం జరుగుతుందనమాట. ఆహ్, తర్వాత సంతానపరంగా మంచి లాభసాటి కనబడుతుంది. అంటే సంతానపరంగా వీళ్ళకి సౌఖ్యం కలుగుతుంది.
ఓకే.
తరువాత రాహువు మాసాంతంలో పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల, శుక్రుడు ఐదో ఇంట్లో ఉండడం వల్ల ఆహ్, ఏదైనా వీళ్ళు ఆర్థిక సమస్యలు గాని, అప్పులు గాని జయించే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఆహ్, తర్వాత బృహస్పతి వీరికి బాగా అనుకూలిస్తాడు గురుడు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేస్తాడు. ఆహ్, తర్వాత ఏమవుతుందంటే వీరికి ఆహ్, ఏమని పరిహారం చెప్పడం జరిగిందంటే ఇవన్నీ తప్పించుకోవటానికి శుక్రవారం నాడు దుర్గాదేవికి ఎర్ర మందార పూలతో పూజించి ఎర్రని పండుని కనుక నివేదించినట్లయితే ఈ చిన్న చిన్న ఈ గ్రహాలు చిన్న చిన్న బయటపడే అవకాశాలు ఉన్నాయి.
చెప్పండి. ఏవైతే అడ్డంకులు ఉన్నాయో వాటి నుంచి బయటపడవచ్చు.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులైతే చిన్ కలగట్లేదు. ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, విద్యార్థులకి చదువు పరంగా కానీ బాగుంటుంది.
బాగుంది. రైట్ రైట్ చాలా చక్కగా చెప్పారు.
ఇది చెప్పదగిన సూచన.
మొత్తానికి అదండి, వృషభ రాశి వారికి కూడా మాసం అంతా కూడా చాలా చక్కగా ఉంది. పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు. కాస్త మీకు బాగా సన్నిహితులుగా ఉన్న వాళ్ళతో ఏమైనా చిక్కులు వస్తాయేమన్నా ఆలోచించుకోండి, కాస్త జాగ్రత్త వహించండి. ఏదేమైనప్పటికీ పరిహారం చేసే ముందు జాతకాల్ని పరిశీలించుకోండి. పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటే చక్కటి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే జాతకం చూసి మనం దానికి తగ్గ పరిహారం చేసుకుంటే ఫలితాలు బాగుంటాయి. జాతకాలు మీరు రఘుప్రియ గారి దగ్గర పరిశీలించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుస్తాను. నమస్తే.